హాయ్ హలో, బాగున్నారా? ఈరోజు మరో వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. మరో చిన్న వ్లాగ్ తోటి మీ ముందుకు వచ్చేసాను అన్నమాట. ఇప్పుడు నేను డైలీ లాగానే కుక్కర్ పెట్టేస్తున్నాను అనమాట. ఫస్ట్ రైస్ పెట్టేస్తున్నాను. 1.5 గ్లాస్ పోసాను చిన్న గ్లాస్ తోటి. దాంతో నేను 3.5 వాటర్ పోసాను అన్నమాట. అట్లా చెయ్యి పెడితే నాకు ఆ 4 వేళ్ళు మునిగేటట్టు వస్తే నాకు కరెక్ట్గా ఉడికిపోతుంది అనమాట, సరిపోతుంది. అంత అంటే బిరుసుగా ఉండదు, మెత్తగా ఉండదు, అలా ఉంటుంది, కరెక్ట్గా ఉంటుంది. నా ఫ్రిడ్జ్ అంతా ఎతికాను, ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి ఏమున్నాయని. మొన్న బీన్స్ కట్ చేసిన ముక్కలు, బీట్రూట్ కట్ చేసిన ముక్కలు కొంచెం ఉన్నాయన్నమాట. మొన్న ఒక రోజు చేశాను కదా బీట్రూట్ కూర, దానివి దీంట్లో కొంచెం కలిసి ఉన్నాయి. సరే అయితే ఇది ఈరోజు కూరకి బీన్స్ అనమాట, బీన్స్ ఫ్రై చేసేద్దాము అని చెప్పి డిసైడ్ అయ్యి ఇప్పుడైతే కుక్కర్ పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి ఈ బీన్స్ కడిగేసి మొన్న తరిగి ఉంచుకున్నాను అనమాట. అన్ని కూరలు కొంచెం కొంచెం ఉంటే అవన్నీ కట్ చేసి ఒక్కరోజు ఓపీ చేసుకొని అలా కట్ చేసి పెట్టేస్తాను. ఇట్లా ఈజీగా ఉంటుంది మనకు కుక్కర్ పెట్టేసుకునేటప్పుడు, అందుకని. ఇప్పుడేమో బీన్స్ కూర అన్నం. ఆ తర్వాత నేను కుక్కర్ 3 విజిల్లు వచ్చేసింది. మధ్యలో కాఫీ తాగేసి వచ్చానండి. కుక్కర్ విజిల్స్ వచ్చేసింది, ఆపేసాను. ఇప్పుడు తీసేస్తున్నాను. చూసారా, బాగా ఉడికిపోయింది. నేను ఈ బీన్స్లో వాటర్ ఏం వేయలేదు, మంచిగా ఉడికిపోయింది అనమాట. అక్కడ చూసారా, రైస్ కరెక్ట్గా పువ్వులాగా అలా వచ్చేస్తుంది కరెక్ట్గా. ఇప్పుడు ఇది మూత పెట్టి పక్కన ఉంచేద్దాం. ఇది మనం పోపు వేసుకుందాం అనమాట. మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడైతే బీన్స్ కొబ్బరి వేసిన కూరకి బీన్స్ పొరియలు అంటారు యాక్చువల్గా, బీన్స్ కొబ్బరి కూర అన్నమాట. ఆయిల్ వేసాను, పోపు దినుసులు వేసాను, ఒక ఎండుమిర్చి వేసాను. ఆ తర్వాత కొంచెం ఇంగు వేసేసి నేను ఈ బీన్స్ ముక్కలు వేసేస్తున్నాను అనమాట. ఇది డైలీ నేను ఇలా పోపు వేసేటప్పుడల్లా మా అత్తగారిని తలుచుకుంటూ ఉంటాను, అందుకే చూపించాను. ఆవిడ అలా పోపు దినుసులన్నీ కలిపేసి పెట్టేసుకుంటారు ఒక్కసారిగా అన్నమాట. ఎండుమిర్చి ముక్కలన్నీ వేసేసి అట్లా పెట్టేసుకుంటారు, డైలీ అలా వేసేస్తూ ఉంటారు. ఆ తర్వాత పసుపు వేసాను. ఇది నేను ఒక 6 మంత్స్ బ్యాక్ లులు మాల్లో తీసుకున్నాను అనమాట, ఈ చిన్న జాడి. ఆ తర్వాత దాంట్లో స్పూన్ ఎక్కడ తీసుకున్నానంటే ఉడిపిలో తీసుకున్నాను. అక్కడ ఇదే సైజు ఎంత చిన్నవో చూడండి, బ్యాట్ లాగా బుజ్జి బుజ్జివి. ఆ ఒక 10 స్పూన్స్ మా అబ్బాయికి నచ్చాయన్నమాట, బుజ్జి బుజ్జి స్పూన్స్ అవే తీసుకున్నాం అక్కడ ఎక్కువ అనమాట. అలాంటివన్నీ ఈ వుడెన్ స్పూన్స్ ఇట్లా అన్నిట్లోకి వేసుకోవచ్చు కదా, బాగుంటుందని. ప్లాస్టిక్ స్పూన్స్ వాడటం మంచిది కాదు కదా, లేకపోతే స్టీల్ వాడాలి. కొన్ని ఉప్పులో పసుపులో అలాంటప్పుడు ఇట్లాంటివి వేసేసుకుంటే బాగుంటుందని అప్పుడు తీసుకున్నాను అన్నమాట. ఇప్పుడు పోపు వేసేస్తున్నాను. పోపు వేగిపోయిన తర్వాత బీన్స్ వేసేస్తున్నాను. కొంచెం బీట్రూట్తో ఉడికింది కాబట్టి కొంచెం రెడ్డిష్గా వచ్చింది. అవి ఎందుకు సపరేట్ చేసి పడేయడం అనేసి ఇంకా ఉంచేసాను అన్నమాట. కొంచెం నేను బీన్స్, క్యారెట్, బీట్రూట్ మూడు తరిగి ఉన్నాను ఒకే బాక్స్లో పక్క పక్కకి వేసి. అవి కొంచెం మిగిలాయన్నమాట, అలా ఉండిపోయింది. సరే అవి తీయడం ఎందుకని అలాగే వేసేసాను. ఇప్పుడైతే పోపులో వేసేసాను. మంచిగా మిక్స్ చేసేసి ఆ తర్వాత కొంచెం సాల్ట్ వేసేసి, చాలా సింపుల్ అండి. కుక్కర్ పెట్టేసుకుంటే విడిగా అయినా ఇలా పోపు వేసి బీన్స్ వేసేసి మూత పెట్టేస్తే మగ్గిపోతుంది. నేను అలా కూడా చేస్తూ ఉంటాను, అలాగే ఎక్కువ చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఓపిక లేక ఎక్కువసేపు వంటిట్లో నిల్చోలేక ఇలా సింపుల్గా చేసేస్తున్నాను. సింపుల్గా ఉండే రెసిపీసే నేను చేద్దామని అనుకుంటూ ఉన్నాను అనమాట. నేను నిన్న పెట్టిన వీడియోలో చూసుంటే మీరు ఎవరైనా చూడకపోతే చూడండి. దాంట్లో నేను ఆవకాయ పెట్టాను, ముక్కలు పచ్చడి పెట్టాను. మా తోటికోడలు వాళ్ళు మ్యాంగోస్ ఇచ్చారు, మామిడికాయలు ఇచ్చారు, వాటితోటి పచ్చడి చేశాను అన్నమాట. ఆ వీడియో కూడా ఒకసారి చూసేయండి. ఆ తర్వాత బీన్స్ వేగిపోయింది కదా, కొంచెం వేగిన తర్వాత నేను నిన్న కొబ్బరి మిగిలితే లోపల పెట్టాను కదా, ఆ కొబ్బరి ఇప్పుడు కొంచెం వేసేస్తున్నాను అనమాట. కొబ్బరి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఇష్టంగా కూడా తినేస్తామన్నమాట. ఇప్పుడు మనం ఒక కర్రీ అట్లా చేసుకునేటప్పుడు, ఒకే సాధకం చేసుకునేటప్పుడు ఇట్లా కొబ్బరి కూడా వేసుకుంటే అన్ని విటమిన్స్ అందినట్టుంటాయి కదా. కొబ్బరి కూడా ఒక చిన్న కప్పుడు వేసేసాను, మంచిగా కలిపేసాను. మంచిగా రెడీ అయిపోయింది బీన్స్ పొరియల్, బీన్స్ కొబ్బరి కూర. కొబ్బరి వేసినందువల్ల టేస్ట్ బాగుంటుంది. ఇట్లా మనం సలాడ్ లాగా తినొచ్చు. అన్నంలోకి తినాలి అంటే ఇష్టం లేని వాళ్ళు కప్పులో వేసేసుకొని అలా కూడా తినొచ్చు. డైటింగ్ చేసేవాళ్ళు అన్ని విధాలుగా బాగుంటుందన్నమాట. మంచిగా వేగిపోయింది, బీన్స్ రెడీ అయిపోయింది. ఆపేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి పక్కన ఉంచేస్తున్నాను. నెక్స్ట్ ఐటెం సింపుల్గా అన్నాను కదా, నెక్స్ట్ ఐటెం ఏం చేస్తున్నానంటే మెంతి మజ్జిగ. మెంతి మజ్జిగ చేసేస్తున్నాను. యాక్చువల్గా ఈరోజు చారు పెడదాం అనుకున్నాను, కానీ చారు కంటే బెటర్ మజ్జిగ, మెంతి మజ్జిగ చేస్తే ఈ సమ్మర్లో చాలా బాగుంటుందన్నమాట. అందుకని ఇది సింపుల్గా పోపు వేసేసి మనం వేసేసుకోవచ్చు. ఈ గిన్నెకి ఓ చరిత్ర ఉంది. ఓ చరిత్ర కాదు, మా అమ్మ ఇంటి నుంచి తెచ్చుకున్నాను అనమాట.
చాలా ఇష్టమైన గిన్నె, గుండు గిన్నె. ఇది చూసినప్పుడు కూడా మా అమ్మని తలుచుకుంటూ ఉంటాను. ఆమె నేను వెళ్ళినప్పుడు ఈ గిన్నెలో సాంబార్ చేసిందనమాట. నేను ఆ సాంబార్ తిన్నాను కదా ఇష్టంగా, ఆ గిన్నె కూడా తీసుకొచ్చేసాను అనమాట. అంటే అది బాగుంది గిన్నె, నేను ఇలా చేసుకోవాలి అని చెప్పి ఊరికే అలా అనుకుంటూ ఉంటే ఆవిడ ఆ గిన్నె ఇచ్చారు, తీసుకొచ్చేసాను నేను. అది చూసినప్పుడల్లా తలుచుకుంటూ ఉంటాను అనమాట. నా ఇంట్లో ఉన్న గిన్నెలు కానీ కుక్కర్లు కానీ ఏ వస్తువైనా నేను కొనుక్కున్నవే, కానీ ఇట్లాంటివి ఉన్నప్పుడు నేను వాళ్ళ పేరు ఖచ్చితంగా తలుచుకుంటూ ఉంటాను, ఇది మా అమ్మ ఇచ్చింది అని. అందుకని అనమాట పక్క ఆవిడ ఆ మాట అన్నంగానే నేను కూడా తీసుకొచ్చుకున్నాను. ఆ తర్వాత పోపు వేసాను కదా, జీలకర్ర, మెంతులు, ఇంగువ, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసేసి పసుపు వేసి ఆ తర్వాత మజ్జిగ వేసేసి ఒక్క నిమిషం బాయిల్ అయిన తర్వాత కొంచెం శనగపిండి కానీ వేసామంటే మనకు క్రీమీగా వస్తుందన్నమాట. స్ట్రక్చర్ అనేది చాలా బాగుంటుంది, మంచిగా ఉంటుంది. అందుకని కొంచెం శనగపిండి కలిపి వేసేసాను. ఒక బాయిల్ అంటే ఒక పొంగు వచ్చేదాకా ఉడికిచ్చామనుకోండి చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇలా మెంతి మజ్జిగ మంచిగా కలుపుకొని తింటే, అన్నంలో కలుపుకొని తింటే బాగుంటుందని ఇట్లా చేస్తూ ఉంటాను ఎక్కువ. చారు కన్నా ఇది బెస్ట్ కాబట్టి. ఈరోజు హైదరాబాద్లో మనకు మధ్యాహ్నం కరెక్ట్గా మేము అన్నం తినే సమయానికి ఎంత పెద్ద వర్షం వచ్చిందంటే అసలు చాలా పెద్ద వర్షం వచ్చింది. చాలా పెద్ద వర్షం వచ్చిందనమాట. ఒక్క అరగంట అలా పెద్ద వర్షం వచ్చేసింది. కరెంటు కూడా తీసేశాడు. చాలా వరకు ఈరోజు అంతా కరెంటు తీసేశాడు అనమాట. ఇప్పుడు నేను ఈ రెసిపీ చేసేటప్పుడు కూడా కరెంటు తీసేశాడు. ఇది ఈవినింగ్ నేను చిలగడదుంపలు అంటే స్వీట్ పొటాటో ఉడికించి పెట్టాను అనమాట. దాన్ని స్లైస్ లాగా, ఇది చిప్స్ లాగా తరుక్కున్నాను. తరిగేసి ఇవి మొన్నేమో స్వీట్ చేశాను కదా బెల్లం వేసి, ఈరోజు ఏం చేద్దాం అనేసి థింక్ చేసిన తర్వాత నాకు ఇలా అనిపించింది. ఇవి ఫ్రై చేశాను అనమాట, చిప్స్ లాగా ఆయిల్లో ఫ్రై చేశాను. చాలా టేస్టీగా ఉన్నాయి. మీకు ఎవరికైనా చిన్నపిల్లలు ఉంటే ఇట్లా చేసి పెట్టండి. స్వీట్ పొటాటో చాలా మంచిది కదా. ఒకసారి మొన్న చేసినట్టు స్వీట్ లాగా చేయండి. కొంచెం బెల్లం వేసి నెయ్యి వేసి పప్పులన్నీ వేసి ఇచ్చారంటే, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసిస్తే పిల్లలకి ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా చేసి ఇవ్వచ్చు, బాక్సుల్లో పెట్టితే కూడా బాగుంటుందన్నమాట. నేనైతే ఈరోజు సన్న సన్నగా స్లైస్ లాగా తరిగేసేసి చిప్స్ లాగా, ఆ తర్వాత కిచెన్లోకి వచ్చాను. కరెంటు పోయింది, కానీ ఏం చేయను, ఆ కరెంటు కోసం వెయిట్ చేస్తే మన నోరు ఆగదు కదా, మనకు తినాలన్న ఇది. సరే అని చెప్పి ఇంకా స్టవ్ వెలిగించేసాను. ఇప్పుడు నేను చేసేస్తున్నాను. సరే ఒక క్లిప్పింగ్ తీసుకుందామని చెప్పి తీసుకున్నాను అనమాట. కొంచెం చీకటి చీకటిగానే ఉంది. ఇవైతే చాలా టేస్టీగా ఉన్నాయి. ఈరోజు మా ఈవినింగ్ స్నాక్ ఇదే అయ్యింది.
ఇట్లా ఉప్పు కారం వేసేసాను. ఇవి హాఫ్ కేజీ చిలకడ దుంపలు అనమాట. మళ్ళీ స్వీట్ లాగా చేయడం కొంచెం చప్పగా ఉంటాయి కదా, ఒక్కోసారి అలా తినబుద్ధి అవ్వదు. మళ్ళా బెల్లం వేసి అలా చేసుకోవడం ఎందుకు అని చెప్పి ఇట్లా చేశాను. ఉప్పు కారం చల్లేసి ఇచ్చానమాట. మా వారికి, నాకు, మా పిల్లకి బాగా నచ్చేసాయి. మేమైతే ఈరోజు వర్షం ఎలా వస్తుందంటే ఒక 10 నిమిషాలు పడుతుంది, మళ్ళా పెద్ద గాలి వస్తుంది, ఉరుములు వస్తున్నాయి, కరెంటు పోతుంది, మళ్ళీ ఒక 10 నిమిషాలు పడుతుంది. అలా డే అంతా అలాగే అయింది. ఈ ఈవినింగ్ ఇలా చిప్స్ చేసేసుకొని, స్వీట్ పొటాటో చిప్స్ చేసేసుకొని తినేసామన్నమాట. ఆ తర్వాత నేను ఇవి చాలా టేస్టీగా ఉన్నాయి, మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే చేయండి, పక్కా చాలా టేస్ట్గా ఉన్నాయని నేను మంచిగా చెప్తున్నాను అన్నమాట. మాకైతే నచ్చేసాయి. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇంకొంచెం ఉన్నాయి కదా, అవి రెండోసారి వేసేసాను. ఇవన్నీ తీసేసి కొంచెం లావుగా తరిగినవి మటుకు కొంచెం మెత్తగా, మధ్యలో మెత్తగా ఉన్నాయి, చుట్టూ క్రిస్పీగా ఉన్నాయి. చాలా అంటే స్వీట్ టేస్ట్ తెలుస్తోంది, పైన ఉప్పు కారం చల్లాను, అందుకని చాలా బాగుంది. ట్రై చేసి చూడండి, పిల్లలకి చాలా నచ్చుతుంది. మనం ఎంతసేపు ఆలు చిప్స్, ఎక్కువ ఆలు చిప్సే కదా కొంటారు, అరటికాయ చిప్స్ కూడా మనకి ఇక్కడేమంత పెద్ద దొరకవు కాబట్టి ఆలుయే కొంటాం కాబట్టి ఇట్లాంటి చిప్స్ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి, హెల్దీ కూడా కదా పిల్లలకి. ఇంకా ఇలా కాకుండా మనం ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా అలా పొడుగు పొడుగ్గా కట్ చేసి వేయించినా కూడా బాగుంటుందన్నమాట. నేనైతే ఉండబట్టలేక అప్పుడే ఒకటి టేస్ట్ చేసేసాను. చూసారా ఎంత క్రిస్పీగా విరుగుతున్నాయో. దీంట్లో కొంచెం ఉప్పు కొంచెం కారం వేసేసాను అన్నమాట. అంటే తినేటప్పుడు ఫస్ట్ ఏమో ఉప్పు కారం నోటికి తగలాలి, తర్వాత స్వీట్ తగలాలి అన్నట్టుగా చాలా టేస్టీగా ఉన్నాయి. టేస్టీగా ఉన్నాయి, క్రిస్పీగా ఉన్నాయి, హెల్దీ రెసిపీ అన్నమాట. ఇట్లాంటివన్నీ ఎప్పుడు మనం చిలకడదుంప తెచ్చినప్పుడల్లా పులుసులో ముక్క కాకుండా విడిగా ఉడికించుకోవడమే కాకుండా అలా స్వీటు ఇలాగా ఇంకొక వెరైటీ కూడా ఈసారి నేను షేర్ చేస్తానన్నమాట. కొంచెం సాల్ట్ వేసేసి ఆ తర్వాత కొంచెం కారం వేసేసి మిగతావి కూడా వేగిపోతున్నాయి. సరే అని కొంచెం కారం ఉప్పు వేసి మంచిగా కలిపేసి టేస్ట్ చేసేసాను అనమాట. ఈ రెసిపీ తెలియకపోతే పక్కా చేసి చూడండి, మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను.
పైగా మనకు తీసిన తర్వాత, తీసేటప్పుడు ఒక కలర్ వచ్చింది, తీసిన తర్వాత చూసారా కొంచెం టైం తర్వాత ఎంత బాగా కలర్ చూడండి ఎంత బాగున్నాయో. నాకైతే నచ్చేసాయి, అందుకని చూపిస్తున్నాను. చిన్న చిన్నవిగా ఉండేవి ముందు తినేసాను అనమాట. పిల్లలకి మంచిగా ఉండేవి ఇవ్వచ్చు కదా అనేసి. సైడ్ ముక్కలు చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవి నేను నోట్లో వేసుకొని చూసాను, బాగున్నాయి కదా అనేసి. ఇప్పుడైతే నైట్ డిన్నర్కి ఏం చేద్దామని ఆలోచిస్తూ ఉన్నాను. ఇవైతే స్నాక్స్ అయిపోయాయి, ఇప్పటికీ మంచిగా వేగిపోయాయి, తీసేసాను. ఇలా కప్పులో వేసుకొని అలా తిన్నామన్నమాట. కరెంటు లేదు, వర్షం వస్తుంది, ఫుల్ గాలి బయట. గాలి సౌండ్కి చాలా చిరాగ్గా ఉందన్నమాట. ఆ తర్వాత చూసారా వేగుతున్నప్పుడు కూడా ఎంత బాగున్నాయో. చివ్వేసుకొని ఆ తర్వాత కట్ చేసినా బాగుంటుంది. నేను అలాగే చేసేసాను అనమాట. నైట్ డిన్నర్కి అయితే నేను రాగి జావ చేసుకున్నాను. ఎందుకంటే అంత ఉప్మా చేయాలి, అది చేయాలి, ఇది చేయాలని ఆలోచించే బదులు రాగి జావ ప్లస్ కీరా ముక్కలు నేను మా వారు ఈరోజు మా నైట్ డిన్నర్ ఇదన్నమాట. చిరొక గ్లాస్ తాగేసి ఆ కీరా ముక్కలు అవి తినేద్దాం అనుకున్నాము. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.